గాయస్, సనాకి చెవుకి ఇక్కడ మొత్తం ఇది అయింది, చీమ వస్తుంది, తీయనిస్తలేదు.
కమ్మ కుట్టించుకుంది.
అది చీమలాగా అయిపోయింది. పప్పులు గిప్పులు తిన్నదంట.
సతాయిద్దాం మనం. ఎట్లా సతాయిస్తుంది?
సతాయిస్తాడు,
సతాయిస్తే మొత్తం సేవ సేవ చూసి రావాలా.
తీసి దెంగుతుంది నిన్ను, ఈడికి ఈడికి ఇసురు దెంగుతుంది దానికి.
ఏం లేదు. Sriprabha official డయర్ ఫ్యాన్ Sriprabha official
అక్కడ ఫోటో పెట్టినప్పుడు నేను అదే మాట అంటాడు, చూపి అన్న ఆ ఫోటో నన్ను చూపెట్టు.
డయర్ fan Sriprabha official.
So guys నడుర్రి, అందరిని గుద్దల్లం వేసానా, నాకు సంబంధం లేదు Sana, గుర్తుపెట్టుకో.
ఏ కల్లి వెళ్ళి కమ్మరి వెళ్ళి.
పెద్ద మనిషి ఎన్ని రోజులు అవుతుంది?
కొత్త షర్ట్.
సో గాయస్, ఈమె కొత్త షర్ట్ వేసుకుందంట, చాలా చండాలంగా ఉంది కాబట్టి లేట్. ఆయన కూడా కొత్త పాత షర్ట్ వేసుకున్నాడు, ఆయన చండాలంగా ఉన్నాడు, ఆయన వెళ్ళిపోయాడు.
Where is my girlfriend? Hey guys, where is my
Your girl friend is అందరే అందరూ ఉంది
Where is Sana?
girlfriend?
ఎందుకే?
ఏ ఇక్కడ కూర్చో, ఇక్కడ కింద కూర్చో నువ్వు.
అరే ఆ చెప్పు దగ్గరకు వస్తుంది నాకు
నువ్వు కింద కూర్చో మా, మీద కూర్చోకు, పక్కన కూర్చోకు మా కోపం.
మమ్మ అంతేనా మమ్మ, ప్రేమ లేదా నా మీద?
ఏ రిపుక కింద కూర్చో అమ్మ, పక్కన కూర్చో.
నీకు కొత్త బెడ్,
మా పక్కనే కూర్చుని అర్హత నీకు లేదు, కింద కూర్చోవే రిపుక.
నీకు కొత్త బెడ్ కావాలంటే కొనిచ్చినా కదా.
కొన్ని నీళ్ళు తీసుకురా పోస్తా.
అద్దుడా కూర్చో ఫస్ట్, అయితే కింద కూర్చో.
నీళ్ళ బాటిల్ లేవు.
ఏమో అంటున్నావు Sana? నీ కూడా నీ ముక్కు ఎందుకు అంత కూడా గుద్దినట్టు ఉంటుంది?
ఏందే? అవును, నా ఇష్టం, నా ఇష్టం. మా ముక్కు కేసీఆర్కి సంబంధించింది అంతే.
కాదు, నోట్లో ఏమైంది అంత గట్టి గట్టిగా మాట్లాడతావు ఉత్తప్పుడు ఓ బ ఈ అని ఏమైంది?
తాగు మమ్మ.
ఇప్పుడు సాయిగడు ఏమంటుండు తెలుసా?
క్యాండీ చూ. అప్పుడు కొరుకుతుండే క్యాండీ నేను.
కాదు Sana,
ఇట్లా పట్టుకుంది పోయింది.
సాయిగడు వేరే అమ్మాయిని చూసుకుంటాడంట.
అన్నది ఉరికొచ్చి నన్ను పట్టుకొని కూర్చున్నాను.
కాదురా, వేరే అమ్మాయి గురించి చెప్పు.
Yeah, I want to tell you one thing.
చెప్పురా.
You stupid, one new girl coming tomorrow.
One new girl is coming.
సరే ఉంచుకో.
సరే కానీ తీరా తీ సరే తీసాడంట తీ.
కానీ అది తీసేసేవాడు.
అద్దురా, నాకు కోపం తెప్పాను నేను వాళ్ళు తింటా ఫోన్.
ఏ పల్లె మళ్ళీ నీ ఫోన్.
ఫోన్
అరే సాంగ్ అబ్బు, అరే ప్లీజ్.
ఏంది ఇట్లా
అరే తీరా, చీమ వస్తుంది దానికి.
చీమ వస్తుంది, తీసేస్తాను.
అది ఎందుకంటే
ఎందుకు?
వెళ్తా సార్ నన్ను తీ ఫస్ట్ తీయని.
అంగు అంగు, down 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 down,
రే నాకు అది 1 మంత్ తర్వాత తీయాలి రా.
ఏ అది చీమ వస్తుంది అలాగే, తీయకపోతే అది అంత చీములు చిలుము చిలుము ఖరాబ్ అవుతుంది చెవు.
come down come down come down come down come down come down come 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 come.
అరే Sai సుల్లిగాడు.
మమ్మ మెల్లగా తీస్తా, మెల్లగా మెల్ల మెల్ల పట్టు. ఆవు కన్నా ఎర్ర అవుతుంది కన్నా, ఆవు కన్నా వద్దు, ఖరాబ్ అవుతుంది, ఖరాబ్ అవుతుంది కన్నా వద్దు, మంచిగా
ఎర్రగైంది, ఇందాక వాటర్ వాటర్ వచ్చింది.
అబ్బో, అరే లంచే.
ఇటు మెల్లగా ఇటు పెట్టు, ఇటు పెట్టు.
వన్ Sana చెవుకు చీవడు
అరే ఆగురా, నన్ను పట్టుకొని ఆగు. అరే ఆగురా, నన్ను పట్టుకొని ఆగు.
చీవడు. వన్.
నువ్వు పట్టుకున్నాక అది ఎలా వస్తుంది
అరే కొంచెం అంటే తీసి తీయకని సుల్లి మడ్డలో
మేకను పట్టుకొని తిప్పుతుండు.
వస్తుంది ఆగు మళ్ళీ. అరే కింద ప్రెషర్
కానీ వెళ్ళింది, లాకెళ్ళింది, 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 వెళ్ళింది, లాకెళ్ళింది.
అరే గిచ్చుతుందిరా నన్ను. వచ్చేసింది వచ్చేసింది సార్ నాకు.
అబ్బో నొప్పులు.
ఏ వదిలే.
వచ్చింది వచ్చింది సనా, వచ్చింది.
వచ్చిందమ్మా వచ్చిందమ్మా ఏడో ఋతువైవమ్మ.
నా ఊహల్లో నా ఊరేగింది.
చూపిడి ఫేస్ చూపి పబ్లిక్. ఏడుస్తుంది గాయస్.
ఇగో ఇంటికి వెళ్ళి.
చాలా రిలీఫ్ గా ఉంది మైక్, చాలా రిలీఫ్ గా ఉంది కదా Jack.
Jack, how is your feeling Jack?
Mike చెప్పు మైక్, ఎక్కడికైనా విహారయాత్రకి వెళ్ళొచ్చంట.
తిను జాక్, నువ్వు ఇలాంటివి తినాలి జాక్.
రక్తం వస్తుంది సన్నా, వడ్డొస్తలే. Joke, prank, prank is prank.
ఆగమ్మ పెడుతుందా?
మరి ఇటు వాడు వీక్తారా?
అటు వద్దు, ఇటు ఇంకోటి.
అయిపోయింది కదా, ఇంకేంది మనం ఇంకా రెండా?
ఇంకా రెండు
ఏ ఒకటి నార్మల్ అది.
ఇట్లా చూద్దాం ఏమైందో, చూస్తా చూస్తా. అయ్యా కన్నా పుండైంది కన్నా దీన్ని.
ఆహా పుండ అయిందే. ఏ
అరే వద్దకురా,
మళ్ళీ ఎంత చెప్తున్నారా దాన్ని?
వస్తలేను, తీసేస్తున్నా కన్నా.
ఏముందండి? ఏ లఫుట్ కాదు, అంత ఎర్రగా అయిపోయింది, మళ్ళీ తీసేస్తుందంట.
ఇది ఓడి పెట్టిండు నీకు.
సో గాయస్ అది అంత చీము రావద్దు కదా, ఇది పప్పు గిప్పు అన్ని తింటూనే ఉంది.
ఇది ఇట్లా పెట్టుకోరే, ఇట్లా పెట్టుకోవద్దు, ఇవి తెలియదు సచ్చిందానా.
అది గన్ షాట్.
గన్ షాటే తీసేయాలి. గన్ షాట్ 2 రోజులకే నేను ఓడిపించుకున్న గన్ షాట్లు.
నీకన్నా ముందాడు ఆడోళ్ళ ఓడిపించుకున్నాడు.
ఇది నాకు చెప్తుంది వేరేది పెట్టుకో, దానికి తీసి అటుపక్క కట్టు.
అరే సన, అరే సన పుండ సా గాయస్ ఎంత పెద్ద ఇప్పుడే ఎంత పెద్ద హోల్ ఉంటది.
ఇట్లా పుండు అవుతుంది. ఓ ఇటు పట్టు, ఇటు పట్టు, ఇటు పట్టు, ఇటు కూడా పుండు అవుతుంది, తీసేస్తా.
అరే మెల్లగా
ఆల్రెడీ ఇటు కూడా అయింది.
అరే అటు కూడా పుండైంది Sana.
Sai.
ఇగో 1, ఇగో 2, ఇగో అయిపోతుంది, అయిపోయింది. 2, ఇగో అయిపోతుంది, అయిపోయింది.
అలా ఇంటికడ వేరే అలాగే ఎట్లా పోయింది.
వీళ్ళ క్లీన్ చేస్తాం. మమ్మ మమ్మ వస్తాయి.
అరే ఎంటికలు వేరే వాళ్ళకి గలీజనా.
ఎంటికలు ఉన్నాయి తెలుసా, ఎంటికలు ఉన్నాయి.
అవ్వో ఏ ఎన్ని ఎంటికలు ఉన్నాయి తెలుసా ఆ హోల్లో? ఆ హోల్లో అన్ని ఎంటికలు ఆ హోల్లో ఉన్నాయి.
ఇటు
చాలా చక్కగా వేసలే ఎర్రిపుగ్ది
ఛీ.
అంటున్నాయి Sana, తీసేస్తారు అంత గలీజ్ కాదు. అంత చిన్న జున్ను, అంత చిన్నదానికి అంత పెద్ద హోల్ పడ్డట్టు కనిపిస్తుంది చిన్న.
ఓడు
అది ఆమె నాకు తెలిసి ఇట్లా తిప్పుకోలేదేమో, ఇది ఇట్లనే ఒత్తుకొని పెట్టినట్టుంది.
తిప్పాలి, దీనికి తెలియదు.
అది దీన్ని మరక పట్టు.
అరే చాలా ఇట్లా రెడ్గా అయిపోయింది, ఇంత పెద్ద హోల్.
హోల్ కూడా
ఇప్పుడు ఎట్లయిందో పుండు పుండు Sana పుండు అయింది తెలుసా.
నేను రివర్స్ ఉంది కదా దానికి పెట్టుకున్నా, ఇటు చేసిన బయటకు వచ్చింది.
ఆ పప్పు తిన్నది కదా మొన్న, గట్టి వేసుకుంటే తింటది ఏమన్నా
మంచి నిన్న నైట్ కూడా తిన్నది.
ఉండు, నీకు పెడతా ఉన్నాను ఇప్పుడు అది కమ్మలు.
అంటే. ఏమో పెడతా అంట, కమ్మలు పెడతా అంటాడు. ఏంది పుండు అయిందా? అరే అవసరం లేదు, 2 days వదిలేరా sai, వద్దు వదిలే.
లేదు, మూసుకోపోతే అట్లా ఒక్క
అంత పెద్ద హోల్ వచ్చినాక ఎందుకు మూసుకోపోతాయి?
ఇవి పెట్టచ్చు అన్న
రోజు పెట్టకపోయినా
తగ్గిన అవును, ఒక రోజు ఆయిల్ పెట్టు, ఆయిల్ పెడదాం
వాళ్ళు చెప్పిర్రు.
ఏ మూసుకోపోతాయి.
రా.
ఏం కాదు, నాకు తెలియదు, నాకు చెప్తున్నారు మీరు.
చీ, అంత పెద్దవి తీసుకొచ్చి అవి పెడతానంట ఇప్పుడు. ఎట్లున్నాయి అవి?
చిన్నవి తీసుకురా పోరా, ఇంకుంటాయి.
అవి నాయే.
పింక్ కలర్ బాక్స్ తీసుకురా.
గట్టి మాట్లాడవా?
నొప్పి లేస్తుంది బాబోయ్.
నీ అమ్మ నన్నే సతాయిస్తావా? ఆగు, నేను పెడతా.
ఆ పెద్ద పెట్టరు, అయిపోతుంది. పెద్దగా ఉన్నాయి
చిన్నవి కన్నా
ఇది ఇది
రిషి, ఆ పెద్దగా ఉన్నాయి చూసినా? ఆ పెద్ద పెట్టు. అరే రిషి అంటున్నాడు sai, ఆ పెద్దగా ఉన్నాయి పెట్టరా.
ఇవి పెడదాం కదా.
చెవులు కూడా.
నీ గుద్దలో పెట్టుకో, తీసి వస్తాయి.
ఫోన్ చూడవే.
పట్టు అమ్మ.
అరే మెల్లగా రా, ఆ రోజు కూడా ఆడ గట్టి గుచ్చిండు.
మెల్ల అమ్మ, మెల్ల.
రిషికి ఫోన్ చేయమను.
కాదు, నువ్వు ఇది పెడుతున్నావు, బంగారం తెచ్చి పెట్టాలి కదా.
మీరు అట్లా అనకూరి, బంగారం అని దానికి
బంగారం పెట్టుకోవాల్సిన, లేకపోతే జుట్టు పుండ అవుతుంది నీకు.
ఓ బంగారం నీ చెయ్యే తాకగానే
ప్లాన్ ఉంది, దానికి బంగారం మీద మస్తు కొనిస్తా బంగారం.
అబ్బా అరే గుచ్చకరా ఎరుపుగా.
మమ్మ ఆగు మమ్మ కొద్దిగా.
అరే అంత గట్టిగా అనద్దు sai.
అంత మెల్ల అయ్యా.
అరే ఇటు సైడ్ కానీ అంత పెద్ద ఎట్లా పెట్టించుకుంటున్నావు Sana? చిన్న ఏదైనా గోల్డ్ చేపిమని చెప్పు కదా ప్రేమతో.
ఇప్పటి మందం అక్క చేపి కొంకొచ్చుకోపోకున్నారు రేపు పోయి.
అబ్బా
అబ్బా నువ్వు మెల్లగా గుచ్చురా.
ఫైనలీ మాట్లాడడానికి రావట్లేదు. అబ్బా కూర్చుండు కూర్చుండు, అయిపోయింది అయిపోయిందిలే. కానీ నాకు తెలిసి పెట్టద్దు సార్ నాకు, కానీ మీరు పెట్టించుకుంటున్నారు ఇప్పుడు. అది ఏంది ఆ ఇయర్ రింగ్స్ అంత నొప్పి నొప్పి రెడ్ అయిపోయి మళ్ళీ చీమ వస్తుందేమో అనుకుంటున్నాను నేను.
తిరగాలక్క, అయ్యో ఇట్లా అంటే తిరగాలి. ఆగు కన్నా.
ఎందుకే ఈ తొందర తొందర ముద్దుల గుమ్మ.
పెట్టిండు కదా, మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావు? ఏ అమ్మో, ఇవి డబల్ మీనింగ్ వేసుకుంటారు గైస్. నేను కమ్మల గురించి మాత్రం మాట్లాడను గాయస్.
దాయిస్తా.
ఓకేనా, డన్నా, అయిపోయిందా? ఓకేలే.
కూడా బ్లాక్ పెట్టేసుకో.
ఫైనలీ పీక్ దిగుతాం అనుకున్నాం, పీకేసాం. మళ్ళీ కొత్త ఇయర్ రింగ్స్ కూడా పెట్టేసిండు. పాపం ఎర్రగా అయిపోయింది, ఇంత ఇంత పుండ్లు అయినాయా దాని కింద ఆర్చైడ్ వెనకాల బ్యాక్ సైడ్. ఫైనలీ గైస్, చాలా చెవులు మొత్తం చీముకొచ్చినాయి అనమాట పప్పు దింగి తినడం వల్ల. మీరు కూడా అలాంటి తప్పు అసలు చేయకండి.
కాదే, నైట్ పప్పు ఎట్లా అయిపోయింది? పప్పు చేసి అబ్బా చేయకు, ఇవాళనే కడుపు నిండా తిన్నా నేను, రెండు రెండు సార్లు వేసుకున్నా పప్పు.
కడుపు నిండా తిన్నాను. అది కూడా అరే పప్పు పిసుకొని పిసుకొని తిన్నది ఎర్రిపుక్ దానిలో.
ఆ.
శుద్ధపప్పు చిన్నారి బాధ నేను పడుతున్నా.
చెవులు అప్పుడు పీకేయడమే కదా చెవులు.
రెండు చేతులు నేను చెప్పిన ఇట్లా కట్ చేస్తారు ఈసారి.
ఏం కట్ చేయరు అట్లా.
మొడ్డవి ఉండదు అట్లా, ఏం కట్ చేయరంట.
ఇప్పుడు నా గోల్డ్ విప్పి అయితే
ఇప్పిస్తున్నాడు బాగుందా?
మళ్ళీ మళ్ళీ నడు, లేవు లేవు నడన్నా, గోల్డ్ షాప్కి అంటున్నా లేవు నువ్వే అన్నాడు నానన్న
5,000 వస్తుంది. నేను ఇప్పియా? కొట్టు
అన్నాడు. సారీ సారీ దా, సారీ, నేను కూడా చెప్తున్నా, సారీ చెప్తున్నా నేను కూడా.
అరే ఏ
అరే రారా కొనిద్దు అంటే ప్రేమ లేదా Sana అంటే?
రారా
దా దా.
అరే చీకటి అయింది, ఇప్పుడు కొనొద్దు గోల్డ్.
కొనొద్దు, 10 అవుతుంది.
ఏం కాదు మొట్ట.
నైట్ కొనద్దు కన్నా.
చిన్న ఇయర్ రింగ్స్ ఏం కాదని చెప్పే.
చిన్న
చీ, మరి పెద్ద లెక్కుందిరా, నల్ల కలర్ కాదు, అంత గలీజ్ కనిపిస్తుంది.
బొమ్మ కొనిస్తా అన్నప్పుడు కొనిస్తా,
నేను ఊరికే మీద మీద పడకు.
దూరం డిస్టెన్స్.
కొనిస్తా అన్నప్పుడు కొనిస్తా.
సో గైస్, ఇక Sana అయితే చెవులు చూడుర్రి, మొత్తం పీకేసిర్రు వెనకాల ముందల.
మస్తుంది కదా సెక్సీగా మా పిల్ల.
సెక్సీగా గిక్సీగా ఏం లేదు. పప్ప దెంగి పప్పు పప్పు తిన్న.
పప్పి ఒకటి మంచిగా తీసినావా?
ఎందుకు ఇంకోసారి పెడతావా? పెడతావా?
Raju MP3 DJ songs.
చూపిస్తా పబ్లిక్. ఎర్రగా అయిపోయినాయి గైస్, వెనకాల చూపిస్తా కాడ. అర్రే సుల్లి చూడే ఎగ్గిండు
క్యాండీ చూ
మొడ్డవి అదేమన్నా చూడు చూడు అన్న చూడు, మొత్తం పింక్ ఎర్రగా అయిపోయింది, పుండులాగా అయిపోయింది. సో గైస్, అరే తీరా Sana పట్టుకుంటా పట్టుకో Sana, అయిపోయింది.
అదే అదే కొరుకుతారా నేను కొడుతుంటే.
కొడతావా? అబ్బా! అరే జరగరా. అరే Sana, Sana నొప్పి వస్తుంది ఎర్రిపుగ్గా.
ఇడు మరి ఇడు
సరే నువ్వు విడు.
ఇరురా.
సరే నిన్ను ఎన్నిసార్లు కాప. అరే Sana రెండు చేతులు.
గిచ్చుతున్నదే అక్క.
అమ్మ జయముండా నేనైతే. అరే జున్ను నొప్పి వస్తుంది.
జున్ను జున్ను చూడే నన్ను ఏం చేస్తారు ఇద్దరే. జున్ను సైడ్ రావా?
అమ్మే అబ్బా అరే నా జుట్టు.
కమ్మలు.
ఇప్పుడు విడిపించాలి చూసావా?
ఆ కుర్చీని మడతపెట్టి.
కాదు మైక్ మనం ఇప్పుడు తప్పించుకోవాలి ఇక్కడ నుంచి. సో గైస్, వీడియో నచ్చితే like, share, comment, subscribe to Gully Reviews. ఇలా నేను బొట్టలు కల్పిస్తా.
ఇగో ఈసారి ఏం చేస్తా తెలుసా? తప్పించుకుంటావా?
నేను నిన్ను కాపాడాలంతే.
బొట్ట కావాలి.
పాపం పాపం కదా
సో గైస్, దయచేసి అందరు మంచిగా ఇంట్లో Bye guys, love you all.
అందరన్నా మనద్దా?